ఎయిడెడ్ విద్యా సంస్థల కోసం విశేష కృషి చేసిన మహానీయుడు ఎంజే మాణిక్యరావు పేరిట ఏర్పాటైన మెమోరియల్ కమిటీకి నూతన కార్యవర్గ నియామకం జరిగింది. ఏసీ కళాశాల జేడీ శీలం హాల్ శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావును అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా srk ప్రసాద్, ప్రధాన కార్యదర్శిగా మోజేష్, సహాయ కార్యదర్శిగా ఎం విజయ్ కుమార్, కోశాధికారిగా సోమయ్య శాస్త్రి నియమితులయ్యారు. లక్ష్మణరావు మాట్లాడుతూ మాణిక్యరావు ఆశయాల సాధనకు నూతన కమిటీ సమిష్టిగా కృషి చేస్తుందని చెప్పారు. పలు కళాశాల అధ్యాపకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అధ్యాపక ఉద్యమ నేత, శాసన మండలిలో పదకొండేళ్ల పాటు ప్రాతినిధ్యం చేసిన గొప్ప నాయకుడు, ఎయిడెడ్ విద్యా సంస్థల గురించి తన జీవితాంతం కృషి చేసిన మహానాయకుడు ఎంజే మాణిక్యరావు గారి మృతి తర్వాత ఆయన పేరుతో ఎంజేఎం కమిటీ అని ఒక కమిటీని ఏర్పాటు చేశాం. ఆ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా ఆయన పేరుతో మెమోరియల్ లెక్చర్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకించి ఎంజే మాణిక్యరావు గారి శత జయంతి సంవత్సరం, అంటే వందేళ్ళు కాబట్టి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళటానికి ఎంజేఎం నూతన కమిటీ కృషి చేస్తుంది. ఆ నూతన కమిటీ అధ్యక్షుడిగా నన్ను, అంటే కెఎస్ లక్ష్మణరావుని ఎన్నుకున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఎంజేఎం కమిటీ ఆధ్వర్యంలో జరిగే శత జయంతి ఉత్సవాల్లో ముఖ్యంగా విద్యారంగం, ఉన్నత విద్యారంగం, అందులో ప్రైవేటీకరణ ధోరణులు, అలాగే ఎయిడెడ్ వ్యవస్థ, ఈ అంశాలన్నింటి మీద చర్చ జరిగే విధంగా మేము చర్యలు చేపట్టబోతున్నాం. ఆ రకమైనటువంటి సదస్సులు కూడా త్వరలో నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ కమిటీ సమిష్టిగా పనిచేస్తుందని కూడా తెలియజేస్తాం. కూటమి ప్రభుత్వం గత సంవత్సరం జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేసింది. ఇప్పుడు ఒక సంవత్సరం దాటింది, మనందరికీ తెలుసు. మంత్రి లోకేష్ గారు విద్యామంత్రి అయినప్పుడు అనేక ఆశలు, ఆకాంక్షలు ఆయన మీద పెట్టుకోవడం జరిగింది. కానీ ఉన్నత విద్యారంగానికి సంబంధించి ఆయన ఎటువంటి నిర్ణయాలు కూడా ఇంతవరకు చేయలేదు. కళాశాలల గురించి కానీ, కళాశాలల అధ్యాపకుల సమస్యల గురించి కానీ, అలాగే కళాశాలలో అడ్మిషన్లు, ఇవాళ డిగ్రీ కళాశాలలో మేజర్ మైనర్ వివాదం జరుగుతుంది. రెండు మేజర్లు పెడతామన్నారు, మళ్ళీ ఇప్పుడు ఒకటే అంటున్నారు. అడ్మిషన్లు అయిపోతాయి, సమయం దాటిపోతూ ఉంది. ఎటువంటి నిర్ణయాలు కూడా చేయలేదు. అట్లాగే ముఖ్యంగా ప్రభుత్వ కళాశాలల్లో కాంట్రాక్ట్ అధ్యాపకుల్ని పర్మనెంట్ చేయాలి. వాస్తవంగా గత ప్రభుత్వం జీవో నెంబర్ నూట పద్నాలుగు అని విడుదల చేసింది. దాని ప్రకారం పదివేల నూట పదిహేడు మందిని వివిధ శాఖల్లో పర్మనెంట్ చేయాలి. ఒక మూడు వేల మంది మాత్రం వైద్య ఆరోగ్య శాఖలో పర్మనెంట్ అయ్యారు. కానీ కాంట్రాక్ట్ అధ్యాపకులు సుమారు ఐదు వేల మంది దాకా ఉన్నారు. ప్రభుత్వ జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలో కలిసి ఒక్కళ్ళు కూడా పర్మనెంట్ కాలేదు. కాకపోగా వాళ్ళు అరవై ఏళ్లే ఉండటంతో అరవై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఇవాళ రిటైర్ అయిపోతున్నటువంటి పరిస్థితి.
వాళ్ళకి అరవై రెండు అధ్యా కాంట్రాక్ట్ అధ్యాపకులకు అరవై రెండేళ్ళు పెంచాలనేటటువంటి మేము ఆల్రెడీ ఇప్పటికే పయ్యావుల కేశవ్ గారికి తెలియచేయడం జరిగింది. ఈరోజు Guntur నగరానికి కూడా వాళ్ళు చాలామంది వచ్చారు. ఇటువంటి సమస్యలు అనేకమైనవి ఉన్నాయి. మంత్రి గారు స్పందించాలి. మంత్రి లోకేష్ గారు విద్యాశాఖ సమయాన్ని కేటాయించ కేటాయించాలి. వారు ఇతర ఎన్ని వ్యవహారాల్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా ఉన్న విద్యాశాఖ చాలా విస్తృతమైనటువంటిది. సాంకేతిక విద్య, ఉన్నత విద్య, పాఠశాల విద్య, ఇది ఇన్ని రకాలుగా ఉంటుంది. కేటాయించి వీరి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.